అందరికీ నమస్కారం. DVRealTalk మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర.
విద్య నేర్పించాల్సినటువంటి గురువు స్థానం పొందవలసినటువంటి ఈ ట్రైనింగ్స్ ఇంకా అనవసరం అనుకునే పరిస్థితి వచ్చింది. గత ఆరేళ్ల నుంచి డిఎస్సి ఉద్యోగ నియామకాలు జరగలేదు, ఉపాధ్యాయ నియామకాలు జరగలేదు. అంటే మంచి గదులు, మంచి వసతులు, రంగులు, ఆర్భాటం అంతా ఏర్పాటు చేయగలిగిన స్కూళ్ళలో పాఠాలు చెప్పడానికి ఉపాధ్యాయులు లేని పరిస్థితి ఉండేది. ఈ సంవత్సరం మొత్తం ఖాళీలన్నీ చూసి పదహారు వేలు మంది ఉపాధ్యాయులు భర్తీ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒకే చోటుకి చేర్పించి ఏదో మంచి కార్యక్రమం. సాధారణంగా కొన్ని కార్యక్రమాలు వాటి ఫలితాలు మనకి ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనిపించవు. కానీ ఎన్నో ఏళ్ల నుంచి ప్రభుత్వ పాఠశాలలో విద్య క్వాలిటీ లేదనేది అందరూ ఒప్పుకుంటారు. దానికి అందరూ పేరెంట్స్, ఉపాధ్యాయులు, ప్రభుత్వాలు అన్ని బాధ్యత వహిస్తున్నాయి. కొంత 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 పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళు మోజులో పడి వెళ్ళిపోతున్నారు. మరి ప్రభుత్వ పాఠశాల వైపు కనీసం చూడటం లేదు. తమ పిల్లలు అక్కడ ఉంటే కదా చూస్తారు, కనీసం చూడటం లేదు. ఎవరు చూడండి ఏదో రకంగా కానీలే అని చెప్పేసి ఉపాధ్యాయులు కూడా ఆ విధంగా వెళ్తున్నారు. అది మొక్కుబడి కార్యక్రమంగా జరుగుతుంది. దాని మీద ఫోకస్ చేస్తూ ఇప్పుడు కనీసం కొత్త వారు నియామకమైన వాళ్ళకైనా ఒక ఇన్స్పిరేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఒక ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని జాగ్రత్తగా విద్యకు సంబంధించి పిల్లలకి అందించాలనేది ఒకటి ఉంటుంది. ఇది ఒక రకమైన మోటివేషన్ అనేది ఒకటి మంచి కార్యక్రమం జరిగింది. యువత సన్నద్ధం అవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్లు ఇస్తాం. పదిహేనేళ్లలో పద్నాలుగు డిఎస్సీలతో లక్షా తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి కొలువులనిచ్చాం. మెగా డిఎస్సితో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు భర్తీ చేశాం. విలువలతో కూడిన విద్య అందించాలి. కొత్త ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీలో సీఎం చంద్రబాబు. ఈ విషయాన్ని ప్రతి వారికి చెప్పడం కంటే ఇలా ఒకసారి అందరికీ ఈ మెసేజ్ వెళ్ళటం, ఈ కార్యక్రమం చూసి ఎంతో కొంతమందిలో ఒక మార్పు అనేది వస్తుంది. ఉపాధ్యాయులు నిబద్ధతతో కూడినటువంటి విధులు నిర్వహిస్తారని చెప్పి ఆశిద్దాం. దీన్ని లోకేష్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు తన శాఖ కాబట్టి అది చూద్దాం.